తెలంగాణ రాష్ట్రం అనేక అంశాలలో దేశంలోనే అగ్రభాగాన ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వ హయాంలో ప్రజలు కోరుకున్న మార్పు స్పష్టంగా కనబడుతున్నదని అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఉన్న ఉదయాదిత్య భవన్లో నిర్వహించిన జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నల్గొండ పార్లమెంటు సభ్యులు కుందూరు రఘువీర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో నూతన ప్రభుత్వ హయాంలో ప్రజలు కోరుకున్న మార్పు స్పష్టంగా కనబడుతున్నదని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు అన్ని శాఖల సమన్వయంతో ప్రభుత్వం కృషి చేస్తున్నదని తెలిపారు. ధాన్యం సేకరణలో గతంలో అస్తవ్యస్త విధానాల వల్ల యాభై వేల కోట్ల రూపాయల బాకీ పడగా ఇప్పుడు తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వానాకాలం ధాన్యం సేకరణలో ఎంతో పురోగతి ఉందని అన్నారు. దేశంలో అత్యధికంగా వరి పండించే రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన నిలిచిందన్నారు. గ్రామీణ ప్రాంతాలలో సమస్యలు తీర్చేందుకు సమస్యలను జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ దృష్టికి తీసుకువస్తే సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. రాష్ట్రంలో ఈ సంవత్సరం నలభై లక్షల ఎకరాల్లో సన్నధాన్యాన్ని పండించడం జరిగిందని, ధాన్యంతో పాటు సమగ్ర కుటుంబ సర్వే తదితర అంశాలలో దేశంలోనే తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన నిలిచిందన్నారు. ఎందులోనూ గత ప్రభుత్వం కంటే ప్రస్తుత ప్రభుత్వం వెనుకబడి లేదని ఆయన తెలిపారు. రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ దేశవ్యాప్తంగా ఏడు వందల ఎనభై జిల్లాలలో కమిటీలను ఏర్పాటు చేసుకుని గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తున్నదని తెలిపారు. అధికారులు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వ పథకాలపై తమకు అభిప్రాయాన్ని తెలియచేస్తే కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులను తీసుకుని గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం చర్యలు తీసుకుంటామని తెలిపారు. జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశాలను క్రమం తప్పకుండా నిర్వహించి సమస్యలపై మాట్లాడి వాటి పరిష్కారానికి కృషి చేయాలని ఆయన కోరారు. సమావేశానికి అధ్యక్షత వహించిన నల్గొండ పార్లమెంటు సభ్యులు కుందూరు రఘువీర్రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులను సరైన విధంగా వినియోగించుకునేందుకు జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం ద్వారా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లా అభివృద్ధి సమన్వయ కమిటీ ద్వారా సాధ్యమైనన్ని కేంద్ర నిధులను జిల్లాకు తీసుకువచ్చి జిల్లా అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తామని ఆయన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ద్వారా సుమారు తొంభై రెండు ప్రభుత్వ పథకాలు ఉన్నప్పటికీ వాటి ద్వారా జిల్లా ప్రజలు పొందే లబ్ధి తక్కువగా ఉందని, అయితే ఈ కమిటీ ద్వారా పూర్తి స్థాయిలో నిధుల వినియోగానికి కృషి చేసేందుకు జిల్లాలోని మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యుల ద్వారా కృషి చేస్తామని, ఎప్పటికప్పుడు సమస్యలను పార్లమెంట్లో ప్రస్తావించి నిధులు తీసుకొస్తామని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ పథకాలను గ్రామాలలో అమలు చేసి గ్రామాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తామని చెప్పారు. వ్యవసాయంపై సమీక్ష సందర్భంగా ఆయిల్ ఫామ్ కార్యక్రమాలపై అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని, జిల్లాలో వ్యవసాయ పరిశోధనా కేంద్రం ఏర్పాటుకు ప్రతిపాదనలు రూపొందిస్తున్నట్లు ఆమె తెలిపారు. మిర్యాలగూడ, నాగార్జున సాగర్, తుంగతుర్తి, నకిరేకల్, దేవరకొండ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, కుందూరు జైవీర్రెడ్డి, మందుల శామ్యూల్, వేముల వీరేశం, నేనావత్ బాలునాయక్ మాట్లాడుతూ ధాన్యం అమ్మకంలో రైతులు ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలని, మిల్లర్ల వల్ల ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని, అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు పరిహారం ఇచ్చేలా చూడాలని కోరారు. ఇందుకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పందిస్తూ ఆయిల్ ఫామ్ తోటల పెంపకం ద్వారా రైతుల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని, రైతులు పంటల మార్పిడి విధానాన్ని పాటించాలని అధికారులు, ప్రజాప్రతినిధులు మనసు పెట్టి అవగాహన కల్పిస్తే ఆయిల్ ఫామ్ తోటలు పెంచేందుకు మంచి అవకాశం కలుగుతుందని అన్నారు. ఎక్కడ వీలైతే అక్కడ ఆయిల్ ఫామ్ తోటలు పెంచాలని, ప్రజాప్రతినిధులు, అధికారులు ఇందుకు బాధ్యత తీసుకోవాలని, దేశంలో ఎక్కువగా వరి పండిస్తున్నది తెలంగాణ రాష్ట్రం మాత్రమేనని అన్నారు. ఆయిల్ ఫామ్ పరిశ్రమ ఏర్పాటుకు వెంటనే చర్యలు తీసుకోవాలని, లేదంటే కాంట్రాక్టు రద్దు చేస్తామని ఆయన పతంజలి స్వచ్ఛంద సంస్థను హెచ్చరించారు. భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ ద్వారా అధికారులు, ప్రజాప్రతినిధుల సమన్వయంతో జిల్లా అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ ఆయా విషయాలపై జరిగిన సమీక్ష సందర్భంగా మాట్లాడారు. పౌర సరఫరాలు, ఉద్యాన, గ్రామీణ అభివృద్ధి తదితర అంశాలపై సమీక్ష జరిగింది. జిల్లా S P Sarathchandra Pawar, Miryalaguda sub collector Narayana Amit, municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా అధికారులు తదితరులు హాజరయ్యారు.
జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ప్రియమైన అధికారులందరికీ ఒకే విజ్ఞప్తి, దయచేసి ప్రజలు కోరుకున్నటువంటి మార్పు కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులున్నా ఆనాడు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానాల మేరకి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల మేరకి అన్ని శాఖల్లో ఉన్నటువంటి సమస్యలను తీర్చడం కోసం ముఖ్యమంత్రి, కేబినెట్, అదేవిధంగా ప్రభుత్వం యావత్తు కూడా సర్వశక్తులు వడ్డీ ప్రయత్నం చేస్తూ ఉంది. గత పాలనలో అనేక శాఖల్లో అనేక అవకతవకలు జరగటం, అవినీతి జరగటం, వ్యవస్థల యొక్క అడ్మినిస్ట్రేషన్ కూడా పద్ధతిలో లేకపోవటం, ప్రజలు ఈతి బాధలకు గురవటం, దానివల్ల ఈనాడు కొన్ని సమస్యలు మనకు ఉత్పన్నం కావచ్చు. ఉదాహరణకి ధాన్యం సేకరణ తీసుకోండి. అస్తవ్యస్త విధానాల వల్ల యాభై వేల కోట్ల రూపాయలు సివిల్ సప్లై సప్లైస్ కార్పొరేషన్ బాకీ పడింది. గత ప్రభుత్వం యొక్క అవినీతి కావచ్చు, అనాలోచిత నిర్ణయాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, ఆ యాభై వేల కోట్లలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పది నెలల్లోనే పదివేల కోట్లు అప్పు తీర్చి మళ్ళీ ధాన్యం సేకరణ మొదలుపెట్టాం. దానికి సంబంధించినటువంటి మిల్లర్స్ తోటి సమస్య వచ్చింది, ట్రాన్స్పోర్ట్ తోటి సమస్య వచ్చింది, అకాల వర్షాలతో ఆలస్యమైంది. అయినా సరే యంత్రాంగాన్ని గేరప్ చేసి దేశంలో అత్యధికంగా పంట సాగైనటువంటి రాష్ట్రం, అత్యధిక వరి పండించినటువంటి రాష్ట్రంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన నిలిచింది. అదేవిధంగా ఎంపీలు కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాల యొక్క అమలు గత ఐదు సంవత్సరాల్లో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం మూలాన మనకన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఆగిపోయినాయి. మొన్న ముఖ్యమంత్రి గారిని అడిగి ఒక్కొక్క స్కీమ్కి మళ్ళీ నిధులు ఇవ్వటం మొదలుపెట్టాం. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి అన్ని అవకాశాల్ని తప్పకుండా మన రాష్ట్రం వినియోగించుకుంటుంది. దానికి మీ సహాయ సహకారాలు కావాలని చెప్పి గౌరవ పార్లమెంట్ సభ్యులకి విజ్ఞప్తి. గౌరవ శాసనసభ్యులు ఇంకా తరువుగా గ్రామాల్లో ఉంటారు కాబట్టి ఆయా సమస్యల్ని కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చి రివ్యూ మీటింగ్లో అదే అజెండాని మనం ఫిక్స్ చేసుకొని ఆ సమస్యలు సత్వర పరిష్కారం చేస్తే మన గెలిపించినటువంటి ప్రజల యొక్క రుణం తీర్చుకునే అవకాశం వస్తుంది.
ఈ దిశ అనేది ముఖ్యంగా దేశవ్యాప్తంగా దాదాపు ముప్పై ఆరు రాష్ట్రాలలో ఏడు వందల ఎనభై జిల్లాలలో ఈ కమిటీలు ఉన్నాయి. దీనికి చాలా ప్రాముఖ్యత, దీనికి చాలా ఇంపార్టెంట్ కమిటీ ఇది. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కానివ్వండి, ఇప్పుడే మన చైర్మన్ చెప్పినట్లు తొంభై రెండు పథకాలకు సంబంధించి కేంద్రం ద్వారా వచ్చే ప్రతి పథకాన్ని ఉపయోగించుకునే విధంగా ఆఫీసర్స్ ఫీడ్బ్యాక్ మాకిస్తూ చైర్మన్ గారికి అందరూ మెంబర్స్ మాకిస్తూ ఎప్పటికప్పుడు మేము జిల్లా కలెక్టర్ ద్వారా మీ కమిటీ చైర్మన్ గారికి అందించినట్టయితే పార్లమెంట్ సెషన్ ఉన్నప్పుడు కానీ లేకున్నా రెగ్యులర్గా కేంద్ర మంత్రుల్ని కేంద్ర అధికారులను కలిసి మనం నిధులు తెచ్చుకునే అవకాశం ఉండే అవకాశం ఉన్న ఈ దిశ మీటింగు మొదటిది కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే చైర్మన్ గారికి నెక్స్ట్ మీటింగు మీరు వన్ వీక్ ముందే కలెక్టర్ గారితో కూర్చొని డిస్కస్ చేసుకొని టెన్ థర్టీకి స్టార్ట్ చేసి వన్ వరకు నడిపించి మళ్ళీ వర్కింగ్ లంచ్ పెట్టి మళ్ళా టూ నుంచి ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు పెట్టి ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం తీసుకుంటే తప్పకుండా మనం ఒక పది కోట్లైనా ఇరవై కోట్లు ఏ ఒక్క రూపాయి కూడా వదిలిపెట్టకుండా కేంద్రంకి వెళ్ళి మనకు రావాల్సిన నిధులు, కేంద్రం నిధులు అంటే వాళ్ళేమో ప్రైవేట్గా ఇచ్చే వాళ్ళ సొంత నిధులు కాదు, అది మనం ప్రజలు మన వాటా కూడా ఉంటుంది, మన ప్రజలు కట్టిన ట్యాక్సులు కూడా ఉంటాయి. అలా ఇప్పుడే కలెక్టర్ గారు నాకు ఒకటి చెప్పింది, ఇప్పుడు ఆ రాష్ట్రీయ కిసాన్ యోజన అని ఇద్దరు దిశ కమిటీ చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు రిక్వెస్ట్ ఏంటంటే ఈ పార్లమెంట్ సెషన్ పోయినప్పుడు కలెక్టర్ గారు మీకు నోట్ ఇస్తారు, ఆ ఫార్టీ క్రోర్స్ మీరు ఒక మాట శివరాజ్ పాటిల్ కన్సర్న్ మినిస్టర్ కలిస్తే ఆ ఫార్టీ క్రోర్స్ వెంటనే రిలీజ్ అవుతాయి మీకు.
వారు ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు పనిచేసిన అనుభవం ఉన్న నాయకుడు. అక్కడ కేంద్రంలో నేను ఎంపీగా ఉన్నా కదా, ఈ పార్టీ ఎంపీ ఆ పార్టీ ఎంపీ అని ఎవరు చూడరాదు. ఎంపీ is MP, అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా సమానంగా చూస్తారు వాళ్ళు. మీ ఇద్దరు కూడా త్వరలోనే అర్థమైతే ఇద్దరు ఇద్దరు సూపర్ ఫాస్ట్ ఎంపీలు కాబట్టి పని మనం ఎంత చేపించుకుని ఎంత కష్టపడితే ఎంత కష్టపడి జస్ట్ మెయిల్ పెడితే అపాయింట్మెంట్ ఇస్తారు. మీరు ప్రైమ్ మినిస్టర్ కానీ మినిస్టర్స్ కానీ ఈవెన్ క్యాబినెట్ సెక్రటరీస్ కూడా సంబంధించి ఉంటుంది. మన రైల్వే లైన్ కూడా ఒకటి super fast line via Suryapet Nakrekal Chityal మీదకి ప్రపోజల్ మీరు చూసారు డిపిఆర్, దాని మీద కూడా చేయండి. జిల్లా సమస్యలు రూరల్ డెవలప్మెంట్ మీద నేను పెద్దలు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మీకు సపోర్ట్ సపోర్ట్గా తప్పకుండా ఉంటాం.
వాస్తవంగా పార్లమెంట్కి పోయి మేము ఆరు నెలలు అయింది, ఇది మూడో సెషన్ స్టార్ట్ అవుతుంది. మూడు సెషన్లో కూడా నేను గౌరవ్ ఉప్పల్ గారు మనకు రెసిడెంట్ కమిషనర్గా ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా గౌరవ్ ఉప్పల్ గారు గత ప్రభుత్వంలో అసలు వాస్తవంగా ఏం జరిగింది, గత ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ మనకు ల్యాకింగ్ ఎంత ఉండే, ఎందుకంటే మ్యాచింగ్ గ్రాంట్ ఏదైతే గత ప్రభుత్వంలో ఇయ్యలేదో మ్యాచింగ్ గ్రాంట్ రాకపోవడానికి అరవై పర్సెంట్ నిధులు మనం తెచ్చుకోలేకపోయినాం పోయినసారి. లోకల్ బాడీస్ అన్ని నిర్వీర్యం అయిపోవడం వల్ల లోకల్ బాడీకి మున్సిపాలిటీలలో రావాల్సిన నిధులు, ఎస్పెషల్లీ నేను ఇప్పుడు urban development committee meetings attend అయినా నిన్న మొన్న ఇక్కడ జైపూర్లో గోవాలో.